Wonderla వెళ్ళాలని మీరు కూడా ప్లాన్ చేసుకుంటున్నారా? అయితే వెళ్లే ముందు ఏమేం ప్రిపరేషన్ కావాలి, టికెట్ కాస్ట్ ఎంత, స్టూడెంట్ ఆఫర్ ఏమన్నా ఉందా, అలాగే టైమింగ్ ఏంటి, మనకి ఆన్లైన్లో చూడటానికి అండ్ డైరెక్ట్గా వెళ్ళి చూడటానికి ఏంటి వేరియేషన్ డీటెయిల్గా మీతో షేర్ చేసుకుంటున్నాను ఇవాళ వీడియోలో. హాయ్ అండి, నమస్తే, నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. ఇవాళ వీడియోలో వండర్లా టోటల్ వన్ డే ట్రిప్ని మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. ఇక్కడ ఎంజాయ్మెంట్ ఎలా ఉంటుంది, ఏంటి ఇక్కడ వాతావరణం ఏంటి, సో మొత్తం డీటెయిల్డ్గా ఇవాళ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ దాకా చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీ దాకా వస్తుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దామండి. ఇక్కడ మనకి చెప్పుకోవడానికి చాలా విషయాలు ఉన్నాయండి. ముందుగా అయితే వండర్లాకి వచ్చేసాము. మేము ఉండే దగ్గర నుంచి మాకు కొంచెం దూరమేనండి, ఒక 40 కిలోమీటర్స్ అవుతుంది. వన్ సైడ్ 40 కిలోమీటర్స్ అవుతుంది అనమాట. మాకు క్యాబ్కి వచ్చేసాము మేము. మాకు ఎక్సెల్ క్యాబ్ తీసుకున్నాం కాబట్టి 1500 రూపీస్ మాకు క్యాబ్కి అయ్యింది అనమాట. 1400 సంథింగ్ అయ్యింది అనమాట. క్యాబ్కి అంత అయ్యింది మాకు. సో క్యాబ్కి వచ్చేసాం. బస్సు కూడా ఉన్నాయండి ఇక్కడికి, మనకి గవర్నమెంట్ బస్సెస్ ఉన్నాయి, బస్సులో రావచ్చు. ఇటు చుట్టుపక్కల దగ్గరలో ఉండేవాళ్ళు వస్తారు. ఇది మనకి బెంగళూరు అవుట్ ఆఫ్ వస్తుంది అనమాట, మైసూర్ రోడ్లో ఉండే వండర్లా అనమాట. మేమైతే పొద్దున్నే బయలుదేరామండి. 9కి ఇంట్లో నుంచి బయలుదేరాం. బ్రేక్ఫాస్ట్ అది అయిన తర్వాత బ్రేక్ఫాస్ట్ అది తిని 9కి అయితే మేము బయలుదేరామన్నమాట. సో ఇక్కడికి వచ్చేసరికి మాకు ఆల్మోస్ట్ 11 అయిపోయింది. కొంచెం ట్రాఫిక్ ఉంది. కొంచెం ట్రాఫిక్ అంతా అయిన తర్వాత మాకు వచ్చేసరికి ఈ టైం అయిందనమాట. సో ఎంట్రన్స్లో అయితే ఈ విధంగా ఉంటుందన్నమాట. ఇప్పుడు దసరా పండగ కదండి, దసరా పండగకి అదంతా కూడా ఫ్లవర్ డెకరేషన్ కానీ, ఇక్కడ రావణాసురుని కానీ మొత్తం అన్నీ కూడా రెడీ చేసి అన్నీ డెకరేట్ చేసి ఉంచారనమాట. చాలా జనం అయితే వస్తున్నారండి ఇక్కడికి. ఆల్రెడీ లైటింగ్స్ అవి కూడా బోల్డ్ ఉన్నాయి. మేమైతే ఫస్ట్ టైం వచ్చాము. ఇవి లైటింగ్స్ అన్నీ కూడా రెగ్యులర్గా ఉండొచ్చు కూడా, కానీ ఫ్లవర్ డెకరేషన్ ఏదైతే ఉందో ఇవన్నీ కూడా దసరా కోసమే చేశారండి. చుట్టుపక్కల బయట అంతా కూడా ఇలా ఉంటుంది. సో ఇది మార్నింగ్ వ్యూ అనమాట. ఇది మొత్తం మేము లోపలికి వెళ్ళిన తర్వాత ఏం గేమ్స్ ఉన్నాయో అవన్నీ చూసుకొని నేను మీకు అవన్నీ కుదిరినంత వరకు వీడియో తీసుకొని మీకు షేర్ చేయడానికి అయితే ట్రై చేశాను అనమాట. లోపలికి ఫోన్ అలౌడ్ ఉంది, కానీ ఒక ఫోన్ తీసుకెళ్ళొచ్చండి. అందరికీ తీసుకెళ్ళి ఏం చేస్తాం ఫోన్లు. ఇంకా గేమ్ ఆడుతూ ఉంటే అన్ని గేమ్లు కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయన్నమాట. సో గేమ్స్ అన్నీ ఆడితే ఇంకా ఫోన్లు కానీ ఏమి మనం వాచ్ ఇలాంటివన్నీ పట్టుకెళ్ళడం అనవసరం అనిపించింది నాకు. ఎందుకంటే అన్నీ పట్టుకెళ్ళాలి, ఎక్కడైనా వెళ్తే అవన్నీ తీసి కూర్చోవాలి. కొన్ని గేమ్స్ అయితే మనకి ఏమీ అలౌడ్ కూడా వచ్చే స్లిప్పర్స్ కూడా కొన్ని గేమ్స్లో అలౌడ్ లేవండి. అక్కడ షూస్ వేసుకెళ్తే పర్వాలేదు, కానీ స్లిప్పర్స్ వేసుకెళ్ళడానికి కూడా గేమ్ ఆడటానికి కంఫర్ట్‌గా ఉండదని చెప్పి చాలామంది తీసేసి వెళ్తారు. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ వాటర్ గేమ్స్ అవి ఎక్కువగా ఉండటం వల్ల స్విమ్మింగ్ కాస్ట్యూమ్ అనేది చాలా మస్ట్ అనమాట. స్విమ్మింగ్ కాస్ట్యూమ్ అయితే కంపల్సరీగా మీరు ఇంట్లో ఉంటే కనుక ఇంట్లో నుంచి తీసుకెళ్ళొచ్చు. ఫుడ్ అయితే ఏది అలౌడ్ లేదండి. ఇంట్లో నుంచి మీరు ఏమన్నా ఫుడ్ అది తీసుకెళ్తానంటే అలౌడ్ లేదు. మీకు కావాల్సిన ఫుడ్ అంతా కూడా లోపల దొరుకుతుంది. చాలా మంచి ఫుడ్ కూడా దొరుకుతుంది లోపల మనకి. పిల్లలకి ఐస్ క్రీమ్ కాడ నుంచి లోపల అన్ని షాప్స్ ఉన్నాయండి. ఫుడ్కి అయితే ఏం ప్రాబ్లం లేదనమాట. ఇంకా స్విమ్మింగ్ కాస్ట్యూమ్ అంటారా, అవి కూడా అక్కడే దొరికేస్తాయి మనకి. వండర్లా ఏదైతే ఉందో బయట ఎంట్రన్స్ గేట్ ఏదైతే ఉందో గేట్ దగ్గర కూడా కొన్ని షాప్స్ ఉన్నాయి. వెళ్ళే దారిలో కూడా అమ్ముతూ ఉంటారు. ఒకవేళ మీ దగ్గర లేకపోయినా అక్కడ వెళ్ళేటప్పుడు కొనేసుకుని వెళ్ళొచ్చు అనమాట. పెద్ద కాస్ట్ అయితే ఏం లేవండి మనకి. సెట్టే 400 నుంచి స్టార్ట్ అవుతుంది. చిన్న పిల్లలకైతే 350, పెద్దోళ్ళకైతే 400 అట్లా స్టార్ట్ అవుతాయి అనమాట. స్విమ్మింగ్ కాస్ట్యూమ్ కాబట్టి మనకి అవేంటి ఎక్కువ రోజులు మనం ఏంటి యూజ్ చేయం కదా, 1 or 2 times use చేసేట్టుగా మంచిగానే ఉంటాయి అన్నమాట. సో ఇంకా 400, 700, 800 దాకా ఉన్నాయన్నమాట. సో అట్లా మీరు కొంచెం క్వాలిటీ వైజ్గా కావాలి, మనం నెక్స్ట్ ఎక్కడికైనా వెళ్తే యూజ్ చేసుకుంటాం అనేటట్టుగా ఉంటే కొంచెం కాస్ట్ పెట్టి కూడా కొనుక్కోవచ్చు. సో ఇక్కడ ఏంటంటే మీరు వస్తే కూడా మనకి ఎలాంటి వాళ్ళకైనా ప్రైస్ బట్టి, అంటే ఏదైనా కాస్ట్యూమ్ మనం కొనాలన్నా కూడా ప్రైజెస్ కూడా పెద్ద ఎక్కువ అయితే ఏం లేవన్నమాట. నార్మల్గానే ఉన్నాయి. ఎవరైనా అఫోర్డ్ చేయగలరు. మిడిల్ క్లాస్ వాళ్ళు కానీ హై క్లాస్ వాళ్ళు కానీ ఎవరైనా మనకి ప్రైస్ అనేది అఫోర్డ్ చేయొచ్చు అనమాట. సో ఈ విధంగా అయితే ప్రైజెస్ ఉంటాయి. ఇంకా బయట అండి, ఇదంతా కూడా బయట అనమాట. వండర్లా బోర్డు పెట్టేసి ఇక్కడ చిన్న వాటర్ ఫాల్స్ లా పెట్టారనమాట. సో ఇదంతా ఏంటంటే మనకి ఫొటోస్ క్లిక్ చేసుకోవడానికి ఫోటో ప్లేస్కి అయితే చాలా బాగుందండి. ఫొటోస్ తీయించుకోవడానికి ప్లేస్ అయితే సూపర్గా ఉందన్నమాట. సో బయట వచ్చిన వెంటనే మీరు లోపలికి వెళ్ళాలన్నా కూడా బయట కూడా కాసేపు చూడొచ్చు. మీకు బయటే ఒక హాఫ్ అన్ అవర్ పైన అయిపోతుందండి. డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి బయట వాష్రూమ్స్ ఉన్నాయి లేడీస్కి జెంట్స్కి సెపరేట్గా. అట్లాగే ఇంకా మనం బయట ఫొటోస్ అవి తీయించుకోవడానికి కూడా చాలా ప్లేసెస్ ఉన్నాయి. బయట కూడా ఒక రెస్టారెంట్ ఉందండి. బ్రేక్ఫాస్ట్ కావాలంటే మీరు బయట కూడా తినొచ్చు ఇక్కడ. సో చాలా మంచిగా దొరుకుతుందనమాట. మేమైతే బ్రేక్ఫాస్ట్ ఇంట్లోనే చేసి వచ్చాం కాబట్టి బ్రేక్ఫాస్ట్ అయితే మేము టేస్ట్ ఏది చేయలేదు కూడాను. ఇంకా టీ షాప్స్, కాఫీ షాప్స్ అన్నీ కూడా మనకి బయట స్నాక్స్ కానీ ఏం కావాలన్నా కూడా బయట కూడా దొరుకుతాయి. అట్లాగే మీకు లోపల కూడా దొరుకుతాయి అన్నమాట. సో ఇదంతా బయట వ్యూ అండి. నేను స్టార్టింగ్ మీకు చూపించింది అంతా కూడా ఇది మొత్తం బయట వ్యూ అనమాట. జస్ట్ లోపలికి ఎంటర్ అయిన వెంటనే ఈ విధంగా కూడా అలా రెడీ చేశారనమాట. మనం లోపలికి ఎంటర్ అవ్వాలంటే టికెట్స్ కూడా చూసుకోవాలి కదండి. టికెట్ ప్రైస్ అంతా కూడా మీకు చెప్తాను అన్నాను కదా, టికెట్ ప్రైస్ అనేది మీకు ఎండ్లో చెప్తాను. సో ఇప్పుడైతే ఏంటంటే లోపలికి ఎంటర్ అయిపోయాం మేము. లోపలికి ఎంటర్ అవ్వగానే ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట. హ్యాట్స్ ఉంటాయి, చిన్నపిల్లల గేమ్స్ ఉంటాయి. ఇంకా లోపలికి వస్తే అన్నీ మనకి ఏదైతే తినడానికి కావాలో, ఒక ఫెస్టివల్ అంటే మనకి ఏదైనా షాపింగ్ మాల్ కానీ ఇట్లా లోపల జాతరలు కానీ ఏమైనా ఉంటాయి కదా, సో అట్లా ఉంటుందన్నమాట.
ప్రతి ఒక్కటి కూడా వ్యత్యాసంగా ఉన్నాయి. అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్‌గా. అంటే మనం ఇంట్లో నుంచి ఇక్కడికి వచ్చేసరికి మనం ఏదో వేరే ప్రపంచానికి వెళ్ళినంత ఫీలింగ్ ఉంటుందనమాట. సో, మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసామండి అన్నీ కూడాను. చిన్న పిల్లల దగ్గర నుంచి అన్ని పెద్దవాళ్ళ దాకా అన్ని గేమ్స్ ఉన్నాయండి. కానీ కొన్ని గేమ్స్‌కి చిన్న పిల్లలు అలౌడ్ లేదు. ఎందుకంటే వాళ్ళు పెద్దవాళ్ళకి మాత్రమే. కొన్ని గేమ్స్ మాత్రం చిన్న పిల్లలకి కూడా ఉన్నాయి. సో, మా బాబు అయితే చాలా చిన్న చిన్న పిల్లలు, మా బాబు బిలో 5 ఇయర్స్ కదండీ. ఇప్పుడు 4 ఇయర్స్ అయిపోయింది వాడికి. 5 ఇయర్స్ జస్ట్ రన్నింగ్ అనమాట. సో, వాడు 5 ఇయర్స్ కాబట్టి చిన్న చిన్న గేమ్స్ అన్నీ ఆడుకున్నాడనమాట. పెద్ద పెద్ద గేమ్స్‌కి అయితే వెళ్ళలేదు. కొన్నిసార్లు మేమేంటంటే చిన్న పిల్లలు ఉంటే ఏంటంటే మనం ఒక్కళ్ళు వాళ్ళతో పాటు ఉండాల్సి వస్తది ఎవరైనా. సో, అలా నేను కొన్ని గేమ్స్ నేను ఆడాను. కొన్ని గేమ్స్ మా హస్బెండ్ ఆడారు. సో, అట్లా మేమిద్దరం అడ్జస్ట్ చేసుకొని వాడిని చూసుకోవడానికి కూడా కొన్నిసార్లు ఒకళ్ళు ఉండాల్సి వస్తుంది కదా! సో, అలాంటప్పుడు కూడా మేమిద్దరం ఆడామన్నమాట గేమ్స్ అన్నీ కూడా. మా చెల్లి కూడా వచ్చారండి. మా చెల్లి వాళ్ళ హస్బెండ్ కూడా వచ్చారనమాట. సో, అందరం కలిసే వెళ్ళాము. వాళ్ళ ఫ్యామిలీ, మా ఫ్యామిలీ కలిపే వెళ్ళాము. సో, అందరం కలిసి వెళ్తే ఇక్కడ ఇవన్నీ కూడా పెద్దవాళ్ళు ఆడేటువంటి గేమ్స్ అనమాట. సో, ఇవన్నీ కూడా కామన్ గేమ్స్ కదా! మనకి ఇవన్నీ ఎక్కడైనా మనం ఏమన్నా తిరణాలు అవి ఉంటే కూడా చూస్తాం కదా! సో, అలాంటప్పుడు కూడా మేము చిన్నప్పటి నుంచి ఇవన్నీ చూసిన గేమ్సే. కానీ కొన్ని కొన్ని గేమ్స్ అయితే ఉన్నాయి. అస్సలు నేను ఎక్స్‌పీరియన్స్ ఎప్పుడు చేయలేదు వాటిని. కానీ చాలా భయమేస్తుంది కొన్ని గేమ్స్ చూసేసరికి చాలా భయమేస్తుంది కూడా. చాలా డేరింగ్ ఉండాలి ఇక్కడ కొన్ని గేమ్స్ ఆడాలన్నా కూడా. సో, అవేంటనేది కూడా మీకు చూపిస్తాను. ఇంకొకటి ఏంటంటే పెద్దవాళ్ళకి, చిన్న పిల్లలకి మీకు టికెట్స్ అనేది వేరియేషన్ ఉంటుందండి. టికెట్స్ గురించి చెప్తానన్నాను కదా! సో, టికెట్స్ ఏంటంటే మనకి మినిమం టికెట్ వచ్చేసి ఇక్కడ డైరెక్ట్‌గా వచ్చి మీరు పర్చేస్ చేస్తే మినిమం టికెట్ వచ్చేసి 2000, 1980 రూపీస్ నార్మల్ టికెట్ అనమాట. అందులో ఫుడ్ కానీ అవి ఏమి ఇంక్లూడింగ్ ఉండవు. గేమ్స్ అన్నీ ఉంటాయి. కాకపోతే కొన్ని కొన్ని గేమ్స్ కూడా పే చేయాల్సి వస్తుంది మనకు లోపలికి వెళ్ళిన తర్వాత. ఇది normal ticket. So, FASTag ticket అని కూడా ఉంటుందండి. ఫాస్టాగ్ టికెట్కి నార్మల్ టికెట్కి ఏంటి తేడా అని కూడా నేను చెప్తాను చూడండి మీకు. ఫాస్టాగ్ టికెట్ అనేది ఏంటంటే మనం ఏ గేమ్కైనా డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు, క్యూ అనేది ఏమి ఉండదు. నార్మల్ టికెట్ అయితే ఏదైనా గేమ్కి వెళ్ళాలంటే అక్కడ జనాలు ఉన్నారంటే ఆ క్యూలోనే వెళ్ళాలి. వెయిట్ చేసి ఒకళ్ళు అయిన తర్వాత మళ్ళీ మనం అక్కడ సీట్స్ అన్నీ ఫిల్ అయిన తర్వాత మళ్ళీ అవి ఖాళీ అయితేనే మనం వెళ్ళి కూర్చోవచ్చు. ఫాస్టాగ్ టికెట్ అంటే ఏంటంటే మనం డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు, ఏ క్యూ అవసరం లేదు, క్యూలో ఉండాల్సిన అవసరం లేదనమాట. ఆ ఫాస్టాగ్ టికెట్ వచ్చేసి నార్మల్ టికెట్ కన్నా కొంచెం ఎక్కువగా ఉంది. అది ఎంతని నేను చూడలేదండి. ఫాస్టాగ్ టికెట్ మాత్రం కొంచెం ఎక్కువగా ఉంది. ఒక 500 సంథింగ్, 500 1000 రూపీస్ సంథింగ్ ఎక్కువ ఉండొచ్చు అనుకుంటున్నాను. సో ఇక్కడ కనిపిస్తుంది కదండి ఈ గేమ్ అయితే మీకు చూడాలి అసలు. ఈ గేమ్ ఏంటంటే 365 డిగ్రీస్ కూడా మీకు రొటెక్ట్ అవుతుందన్నమాట.
రొటేషన్ అవుతుంది. ఇక్కడ చూడండి మీరు, మీకు అస్సలు ఇందులోకి వెళ్ళాలంటే కొంచెం డేరింగ్ ఉండాలి. నేనైతే వెళ్ళలేదు, మా పాప వెళ్ళింది, మా చెల్లి వెళ్ళారు, మా చెల్లి వాళ్ళ హస్బెండ్ వాళ్ళందరూ కూడా వెళ్ళారనమాట. మా హస్బెండ్ నేను ఇద్దరం వెళ్ళలేదండి. మా బాబుని చూసుకుంటున్నారు ఆయన. నేను వెళదామని అనుకున్నాను, కానీ ఒకసారి ఇది చూసి వెళ్దాం. అన్ని గేమ్స్ కూడా నేను ఏంటంటే వెళ్ళిన వెంటనే వెళ్ళిపోయే ఎక్స్పీరియన్స్ అయితే చేయలేదండి ఏది కూడా. అక్కడ వెళ్ళి ముందు అక్కడ నిలబడి కాసేపు ఏ గేమ్స్ ఎట్లా ఉంటాయో చూసుకొని తర్వాత అందులోకి వెళ్ళి ఎక్స్పీరియన్స్ చేశాను అనమాట. కొన్ని గేమ్స్ అయితే ఈ గేమ్స్కి అయితే నేను ఈ గేమ్కి అస్సలు నేను వెళ్ళలేదండి. చాలా అంటే చాలా భయం వేసింది నాకు అసలు. పైనుంచి కింద దాకా అట్లా మొత్తం తిప్పేస్తుంది, కడుపులో ఉన్నదంతా తిప్పేస్తుందని చెప్పి నేనైతే వెళ్ళలేదన్నమాట. ఈ కొన్ని గేమ్స్ అన్నీ ఆడిన తర్వాత మనకి కాళ్ళు చేతులు పట్టుకున్నట్టు అవుతాయి కదా, చాలామంది భయపడుతూ ఉంటారు. అలాగే కొన్ని కూర్చున్న చోట కూర్చొని ఎలా పైకి కింద కడుపులో అంతా తిప్పేసినట్టు ఉంటుంది కదా. సో అదంతా అయిన తర్వాత మనకి ఒక ఎక్సర్సైజ్లా ఉండని కాళ్ళకి దానికి అని చెప్పి ఇలా తాళ్ళు అనేది కట్టారనమాట. ఆ తాళ్ళు ఏంటంటే బాగా ముళ్ళు వేసి ఉన్నాయి, దానిపైన ఎక్కుతుంటే కాళ్ళకి బాగా నొక్కేస్తుంది అనమాట. కాళ్ళకి ఎక్సర్సైజ్గా ఉంటుంది అని చెప్పి అలా ఒక చిన్న గేమ్ని అయితే వాళ్ళు ప్లాన్ చేసి పెట్టారనమాట. ఇదేమో చిన్న చిన్న పిల్లలకి అనమాట. ఇవన్నీ గేమ్స్ కూడా చిన్న పిల్లలకనండి. ఇది cup and saucer game అనమాట. సో ఇట్లా కప్లో కూర్చోబెట్టేసి పిల్లల్ని రౌండ్గా తిప్పుతూ ఉంటారనమాట. కొన్ని అయితే రౌండ్గా తిప్పేవి కూడా ఉన్నాయి, కొన్ని అయితే అప్ అండ్ డౌన్గా ఉన్నాయన్నమాట. పైకి కిందకి అన్నట్టు కూడా కొన్ని గేమ్స్ అనేవి ఉన్నాయన్నమాట. సో ఈ విధంగా అయితే గేమ్స్ అనేవి స్టార్ట్ అయినాయండి. మెల్లగా మేము చిన్న ఇవన్నీ పొద్దున్న ఏంటంటే గేమ్స్ అన్నీ కూడా పొద్దున్న ఆడేసామండి. వాటర్ గేమ్కి వెళ్ళాల్సింది కదా, వాటర్ గేమ్కి అయితే మధ్యాహ్నం నుంచి వెళ్దాం అనుకుని కొంచెం ఎండ రాని అని చెప్పి దాని తర్వాత వెళ్దాం అనుకుని వెళ్ళామన్నమాట. సో ఇదేంటంటే ఇదొకటి గేమ్ అండి. ఇది ఏంటంటే ఇట్లా మొత్తం సేఫ్టీ అనేది చాలా బాగా చూసుకుంటారండి వాళ్ళు. ఏ గేమ్కి వెళ్ళినా కూడా సేఫ్టీ అనేది చాలా బాగా చూసుకుంటారు. సో ఈ గేమ్ అయితే మొత్తం మనకి పైకి తీసుకెళ్తుందండి, ఒక స్పైడర్లా అనమాట, స్పైడర్ గేమ్లా ఉంటుంది. ఆ గేమ్ పేర్లు కూడా కొంచెం డిఫరెంట్గానే ఉంటాయి. ఇది పైకి తీసుకెళ్ళి ఈ విధంగా అయితే తిప్పుతూ ఉంటుంది. ఇది కూడా అంతే అండి, మనకి కంప్లీట్గా రొటెక్ట్ అయిపోతాం అనమాట. సో ఈ విధంగా అయితే ఉంటుంది ఈ గేమ్ అయితే. దీనికి కూడా నేను వెళ్ళలేదండి, ఈ రెండు గేమ్లే నేను వెళ్ళలేదు, ఇంకా మిగతా అన్ని గేమ్స్ కూడా వెళ్ళాను అనమాట. ఇదొకటండి. ఈ గేమ్ పేరు కూడా నాకు సరిగ్గా గుర్తు రావట్లేదు. కాకపోతే ఈ గేమ్ అయితే అస్సలు ఎట్లా ఉంటుందంటే ఎంత స్పీడ్ ఉంటుందో వెళ్ళిన వాళ్ళకి తెలిసే ఉంటుందండి. వండర్లాకి చాలామంది వెళ్తూ ఉంటారు కదా, వెళ్ళిన వాళ్ళకైతే తెలిసి ఉంటుంది. ఇది మొత్తం ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళి ఎక్కడికి వస్తుందో మీకు డీటెయిల్గా చూపిస్తాను చూడండి. ఇక్కడ నేను కొంచెమే తీశాను వీడియో, ఇంకా మిగతా వీడియో నేను పైకి వెళ్ళినప్పుడు మీకు ఇంకొకటి ఉంది, ఇక్కడ టవర్ ఉంది, 13 ఫ్లోర్ టవర్ ఉంది. అక్కడికి పైకి వెళ్తే మనకి ఏమేమి గేమ్స్ ఆడామో అవన్నీ కూడా మీకు కనిపిస్తాయి అన్నమాట. అవన్నీ కూడా నేను ఈ వీడియోలో మీకు చూపిస్తాను. వండర్లా ఎంత పెద్దది ఉంది, ఎన్ని గేమ్స్ ఉన్నాయి, ఎట్లా అని చెప్పి అన్నీ కూడా మీకు చూపిస్తాను పైకి వెళ్ళిన తర్వాత. సో ఇక్కడైతే మేము వాటర్ గేమ్కి ఏదైతే వెళ్ళామో అవన్నీ కూడా వీడియోస్ తీయలేదండి. ఇంకా వాటర్లోకి వెళ్తుంటే ఫోన్లు అన్నీ కూడా నానిపోతాయి అని చెప్పి తీసుకెళ్ళలేదన్నమాట అక్కడికి. వాటర్ గేమ్స్ అయితే చాలా ఉన్నాయండి, కానీ మేము ఏం చేసామంటే మధ్యాహ్నం తర్వాత వెళ్ళామండి వాటర్ గేమ్కి. లంచ్ అంతా అయిపోయిన తర్వాత వెళ్ళామన్నమాట.
సో లంచ్ అయిన తర్వాత వాటర్ గేమ్కి వెళ్ళకూడదు అనుకుంటున్నాను నాకు తెలిసి, ఎందుకంటే 11 తర్వాత కొంచెం ఎండ వచ్చేస్తుంది కదా. సో ఎండగా ఉన్నప్పుడేనే మేము వాటర్ గేమ్స్కి అవి వెళ్ళిపోయి మధ్యాహ్నం లోపు అన్ని వాటర్ గేమ్స్ అన్నీ కంప్లీట్ చేసుకొని లంచ్ తర్వాత మనం లంచ్ చేసేయాలి. వాటర్లోకి వెళ్తే మనం వాటర్ గేమ్స్ అవి ఆడుకుంటే బాగా ఆకలేస్తుంది కదా. సో ఆకలేసిన తర్వాత భోజనం అంతా చేసి లంచ్ అంతా అయిన తర్వాత మధ్యాహ్నం తర్వాత కనుక మనం వాటర్ గేమ్స్కి వెళ్తే, సారీ నార్మల్ గేమ్స్కి వెళ్తే వాటర్ గేమ్స్ అన్నీ కంప్లీట్ చేసుకొని నార్మల్ గేమ్కి వెళ్తే మంచిదని నాకు అనిపించింది అనమాట. మేము చేసిన మిస్టేక్ అది. ముందుగా ఏంటంటే వాటర్ గేమ్స్ అవి కంప్లీట్ చేసేయాలన్నమాట ఎండగా ఉన్నప్పుడే. మేము ఏంటంటే మధ్యాహ్నం తర్వాత వెళ్ళాం కాబట్టి దాని తర్వాత వెళ్తే ఏంటంటే సాయంత్రం అయిపోయింది మాకు. వాటర్ గేమ్స్ అన్నీ కంప్లీట్ అయ్యేసరికి సాయంత్రం అయిపోయింది. సాయంత్రం అయితే ఏమైందంటే మాకు బయటకు వచ్చేసరికి బాగా వర్షం కూడా పడేటట్టుగా అయిపోయింది. గాలి అదంతా బాగా చల్లగా ఉందన్నమాట, అంతా చలివేసేసింది అనమాట. సో అవన్నీ అయిపోయినాయి. సో ఇంకొకటి ఏంటంటే ఇలా పైనకి వస్తే వ్యూ అనేది ఈ విధంగా ఉంటుందండి. ప్రతి ఒక్క గేమ్ కూడా మీకు ఇక్కడ నుంచి చూడొచ్చు అనమాట. మీరు అన్నీ కూడా ఈ విధంగా ఉంటాయన్నమాట. సో ఇది అండి టోటల్ వండర్లా వ్యూ అనమాట. బయట నుంచి నేను చుట్టూ కూడా ఎట్లా ఉందో మీకు చూపిస్తాను. లంచ్ కూడా చాలా బాగుందండి. లోపలే దొరుకుతుంది మీకు లంచ్. ఒక లంచ్ ప్లేట్ వచ్చేసి 450 అండి. 220 నుంచి స్టార్ట్ అవుతాయి అనమాట. గోబీ మంచూరియన్ నుంచి అన్నీ కూడా స్టార్టింగే 220 రూపీస్ అనమాట. మొత్తం మేము సౌత్ ఇండియా థాలీ తీసుకున్నాం అనమాట. ఒక సౌత్ ఇండియా థాలీ వచ్చేసి 440 రూపీస్, 450 రూపీస్ అనమాట. ఫ్రైడ్ రైస్ అవన్నీ కూడా అట్లా ఉన్నాయన్నమాట. పిల్లలు గోబీ మంచూరియన్ అది ఇది తీసుకున్న లంచ్ అయితే బాగానే ఉందండి. ఒక మీల్ తీసుకుంటే కరెక్ట్గా ఇద్దరు తినొచ్చు అనమాట. ఆ విధంగా వచ్చింది. మేము ఒక్క థాలీ తీసుకున్నాము, నేను మా హస్బెండ్ ఇద్దరం తిన్నామన్నమాట. ఒక జీరా రైస్ గోబీ మంచూరియా తీసుకుంటే మా పిల్లలు ఇద్దరు తిన్నారనమాట. సో ఇట్లా సరిపోయింది. మా చెల్లి వాళ్ళు కూడా ఒక థాలీ తీసుకుంటే వాళ్ళకి ఇద్దరికి సరిపోయింది. ఫుడ్ ఎక్కువ ఇస్తారు, క్వాంటిటీ కొంచెం ఎక్కువ ఇస్తారు. ఒక థాలీ తీసుకుంటే మనం ఇద్దరు తినొచ్చు అనమాట ఈజీగా. కూరలు అవన్నీ చారు, పప్పు చారు, సాంబారు, రసం, పెరుగు, దాంతోపాటు స్వీట్స్ కూడా ఉంటాయి అన్నమాట కొన్ని. సో ఈ విధంగా అయితే ఉంటాయన్నమాట. సో ఫుడ్ అయితే చాలా బాగుందండి, అల్టిమేట్గా ఉంటుంది. లోపల ఫుడ్ అయితే సూపర్గా ఉంటుంది. ఇంకపోతే కొన్ని గేమ్స్ అండి. ఇదైతే టవర్ అనమాట. ఈ టవర్లో పైనకి కిందకి అనమాట గేమ్స్, అప్ అండ్ డౌన్ అనమాట. అది కూడా చాలా అంటే చాలా డేంజరస్ అనిపించింది నాకు అసలు. డేంజరస్ అనే కన్నా వాళ్ళు సేఫ్టీ అనేవి బాగా చూసుకుంటారండి, అన్నీ కూడా చూసుకుంటారనమాట వాళ్ళు. కానీ మనకు చూడటానికి మనకు భయం వేస్తుంది అనమాట. అవన్నీ బయట నుంచి చూస్తుంటే మనకు చాలా భయం వేస్తుంది. ఇదైతే 13 ఫ్లోర్ అండి. ఈ టవర్ పైనకి ఎక్కాం మేము. 13 ఫ్లోర్ దాకా ఉందనమాట. 13 ఫ్లోర్ పైన ఈ పైన పెద్ద చక్రం అనమాట అది. దాంట్లో కూడా కొంతమంది వెళ్ళి వ్యూ అనేది ఎంజాయ్ చేస్తారు. అది ఎక్కువగా స్పీడ్గా తిప్పరనమాట. కాకపోతే ఆ వ్యూ కూడా చాలా బాగుంటుంది. మనం 13 ఫ్లోర్కి ఎక్కితేనే మొత్తం వ్యూ కనిపిస్తుంది. అంటే ఇంకా పైనకి ఎక్కితే దీనిపైన ఇంకా ఉంది. అది ఇంకా దగ్గర దగ్గరగా ఒక 5-6 ఫ్లోర్ల దాకా వస్తుంది అనుకుంటా. ఆల్మోస్ట్ 20-22 ఫ్లోర్స్ అవ్వచ్చు అనుకుంటున్నాను. సో అంత హైట్ ఉంటుందన్నమాట. ఆ హైట్ దాకా వెళ్ళినా కూడా మనకి వ్యూ అనేది కూడా చాలా బాగా కనిపిస్తుంది. సో ఇట్లా అయితే ఉందన్నమాట. పైకి అయితే మేము ఎక్కలేదండి. దీనికన్నా పైనకి ఎక్కాలంటే మాకు ఎవరికి ధైర్యం సరిపోలేదు. ఇంకా దాంతోపాటు అందుకే మేము ఎక్కలేదన్నమాట. పైకి 13th floor వరకు వెళ్ళాం. ఈ చుట్టుపక్కనంతా కూడా ఇలాగా గ్లాసెస్ అనేవి వేశారనమాట. టఫన్ గ్లాస్ వేశారు. సో ఇవి అయితే కొంచెం మేము దగ్గరగా వెళ్ళి చూసి వీడియో అనేది చేయడానికి ట్రై చేశాను అనమాట. అప్పటికి కూడా కొంచెం ఎడ్జ్కి వెళ్ళాలంటే భయం వేసిందండి, అసలు లాస్ట్ దాకా వెళ్ళాలంటే భయం వేసింది. కాకపోతే మొత్తం అన్నీ కూడా బాగా ఎంజాయ్ చేసామండి. చాలా మంచి ఎక్స్పీరియన్స్ అని చెప్పొచ్చు. ఆ రోజంతా అట్లా గడిచిపోయింది కదా. మనం ఇంట్లో ఉంటే రోజు గడవడం చాలా ఈజీ అనిపిస్తుంది, కానీ బయటికి వెళ్ళినప్పుడు కూడా అంతే అండి. ఆ రోజు అంతా కూడా మంచి ఎక్స్పీరియన్స్ అనమాట మాకు. కాకపోతే కొంచెం కాళ్ళు చేతులు బాగా అన్ని గేమ్స్ ఆడామండి. చాలా అంటే చాలా గేమ్స్ ఆడామన్నమాట. మేమైతే ఎక్కడికైనా వెళ్తే గుడులు ఇట్లా బయటకి ఎక్కడికైనా వెళ్తూ ఉంటాము. ఇలా కొన్ని కొన్ని అయితే ఎక్స్పీరియన్స్ చేయాలన్నమాట అప్పుడప్పుడు. ఊరికే ఎప్పుడు గుళ్ళకి ఇలా ట్రిప్పులకి వెళ్ళడానికన్నా ఇట్లా వన్ డే వెళ్ళి పిల్లలతో పాటు మనం కూడా ఎంజాయ్ చేయాలండి. చాలా అంటే చాలా మంచి ఎక్స్పీరియన్స్ అనమాట మాకు. కానీ టికెట్ మాత్రం కొంచెం కాస్ట్ అనిపించింది నాకు. కాకపోతే అన్ని గేమ్స్ ఉన్నాయి కదండి, మనం ఇండివిజువల్గా వెళ్ళి ఎక్కడైనా చూడాలనుకుంటే ఒక్కొక్క గేమ్కే సపరేట్గా మనం పే చేయాలంటే కూడా అది కూడా బాగా ఎక్కువగా అయిపోతుంది. సో అట్లా మనం చూసుకుంటే వన్ డేకే వెళ్ళి మనం ఇన్ని ఎక్స్పీరియన్స్ చేస్తామంటే వాటన్నిటికైతే వర్త్ అనమాట. సో నాకైతే పెద్దగా ఏం అనిపించలేదు, కాకపోతే చాలా మంచిగా ఉందన్నమాట. అన్నీ కూడా లోపల ఫ్యామిలీతో పాటు వెళ్తే బాగా మంచిగా ఎంజాయ్ చేయొచ్చు అని అనిపించింది అనమాట. సింగిల్గా వెళ్ళడానికన్నా ఫ్యామిలీతో పాటు వెళ్తే పిల్లలతో సహా మనం అందరం కూడా ఎంజాయ్ చేయొచ్చండి. మీకు స్టూడెంట్ ఐడి కార్డ్ ఏమన్నా ఉంటే కనుక తీసుకెళ్తే స్టూడెంట్ ఐడి కార్డ్కి 20% అనేది ఆఫర్ ఇచ్చారండి. ఇప్పుడు దసరా సందర్భంగా అనుకుంటాను, లేకపోతే ఎప్పుడు ఉంటుందో తెలియదు నాకు. కాకపోతే స్టూడెంట్ ఐడి కార్డుకి మాత్రం మాకు 20% ఇచ్చారు. ఇంకా ఓవరాల్గా అయితే మీకు పండగలప్పుడు కానీ ఇలాంటప్పుడు కూడా కొన్ని ఆఫర్స్ అయితే పెడుతూ ఉంటారండి. ఆన్లైన్లో మీరు టికెట్ చూసుకునే దానికన్నా డైరెక్ట్గా వెళ్ళి చూసేదానికి కొంచెం ప్రైస్ అనేది వేరియేషన్ ఉంటుందండి. మీరు ఆన్లైన్లో బుక్ చేసుకుంటే కనుక మీకు ఆఫర్ అనేది ఉంటుంది. మీరు డైరెక్ట్గా వెళ్ళి తీసుకుంటే పెద్దగా ఆఫర్ ఏమి ఉండదు. ఏం ప్రైస్ ఉంటుందో ఆ ప్రైస్కి అయితే మీకు టికెట్ అనేది ఇస్తారనమాట వాళ్ళు. ఆ టికెట్ తీసుకున్న తర్వాత స్కాన్ చేసేసి మనం డైరెక్ట్గా లోపలికి అనేది వెళ్ళిపోవచ్చు అనమాట. సో ఫైనల్గా పైకి వెళ్ళిన తర్వాత మేము కొన్ని ఫొటోస్ అనేవి తీసుకున్నామండి. ఓవరాల్గా మాకు ఎంజాయ్మెంట్ అనేది బాగుందనమాట. ఆ రోజంతా కూడా చాలా బాగా ఎంజాయ్ చేసాం మేమందరం, పిల్లలతో సహా మేమందరం కూడా చాలా బాగా ఎంజాయ్ చేసామన్నమాట. ఒక ట్యాగ్ అనేది ఇస్తారండి. ఆ ట్యాగ్ మనం వేసుకుని వెళ్ళాలి. బయటకు వచ్చేటప్పటికి అవన్నీ తీసేస్తారు. ఇప్పుడు దసరా కదండి, దసరాకి ఇలా బొమ్మలన్నీ కూడా అరేంజ్ చేసి పెట్టారనమాట. దసరా, మైసూరు దసరాలో దసరా అంటేనే కర్ణాటక చాలా స్పెషల్ అనమాట. ఈ విధంగా బొమ్మలన్నీ అరేంజ్ చేస్తారు. ఈ బొమ్మల మీనింగ్ ఏమన్నా ఎవరికైనా కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి. దీని గురించి ఒక నెక్స్ట్ వీడియో చేస్తాను నేను. సో ఇదండి ఈ వీడియో. మరి వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. వీడియో యూస్ఫుల్ అని అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. బయటకు వచ్చిన తర్వాత వ్యూ అనేది ఈ విధంగా ఉందండి. బయట నైట్ అనమాట. నైట్ టైము బయట వీడియో చేద్దామని అనుకున్నాను. మేమైతే 7:30 దాకా ఉన్నామన్నమాట లోపల. 10 దాకా ఉండలేదు, 7:30కి ఉన్నాము. పిల్లలకి కూడా ఇంకా మాకు మళ్ళీ ట్రావెల్ చేయాలి కదా, 1.5 అవర్ 2 అవర్స్ చూపిస్తుంది మాకు అని చెప్పి బయటకైతే వచ్చేసామన్నమాట. బయటకు వచ్చిన తర్వాత ఈ విధంగా అయితే ఉందన్నమాట వ్యూ. బస్ కూడా ఏసీ బస్సెసే ఉంటాయండి మీకు. డైరెక్ట్గా వండర్లా నుంచి మెజెస్టిక్ దాకా ఏసీ బస్సెస్ అనేవి ఉంటాయి అన్నమాట. బస్సు స్పెషాలిటీ అయితే మాకు బాగా నచ్చిందనమాట. బస్ కూడా ఇక్కడ నుంచి డైరెక్ట్గానే ఉన్నాయండి. సో అది కూడా నాకు మంచిగా అనిపించింది.
ఓవరాల్‌గా అయితే వండర్లా the best అండి మనకి. దగ్గరలో ఉండే వాళ్ళకి, బెంగళూరు చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి కూడా వన్ డే వచ్చేసి ఇక్కడ ఉండొచ్చు అనమాట. లోపల స్టేయింగ్ కూడా ఉన్నట్టుందండి. దాని గురించి అయితే మేము కనుక్కోలేదు. స్టేయింగ్ కూడా ఉంటుంది అనుకుంటున్నాను ఇక్కడ. వాళ్ళదే రెస్టారెంట్ అవి ఉన్నాయి అనుకుంటున్నాను. సో అక్కడ దాని గురించి అయితే నేను కనుక్కోలేకపోయాను. నెక్స్ట్ టైం ఏదైనా వీడియో పెట్టినప్పుడు, నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు కనుక్కొని మీకు చెప్తాను. సో లాస్ట్ లాస్ట్ మేము బయటకు వచ్చిన తర్వాత ఈ విధంగా అయితే ఉందన్నమాట. సో మనకైతే బాగా నచ్చేసిందండి పిల్లలందరికీ కూడా, మాకు పిల్లలకి అందరికీ కూడా బాగా నచ్చిందనమాట. కాస్ట్ అయితే ఒక ఫ్యామిలీ మీరు వెళ్ళాలంటే నలుగురు మేము వెళ్ళాం, నలుగురు అయితే మేము ఆరుగురం కదా, మేము నలుగురికి అయితే మేము లెక్కేసుకుంటే మాకు టోటల్గా ఫుడ్ అండ్ అన్ని టికెట్స్ అన్నీ కలిపి కూడా ఒక్క 12,000 to 15,000 దాకా వన్ డేకి వచ్చిందనమాట. మాకు వర్త్ అనిపించిందండి అసలు. చాలా మంచి ట్రిప్ అండి మాకు ఈ ట్రిప్ అయితే. చాలా రోజుల తర్వాత మేము బయటకు వెళ్ళి ఎంజాయ్ చేసామన్నమాట. కోవిడ్ తర్వాత అసలు మేము ఇలా బయటికి ఎక్కడికి వెళ్ళటం చాలా తక్కువ అండి. ఎక్కడికైనా వెళ్ళినా గుళ్ళకి ఇట్లా వెళ్తూ ఉంటాం కానీ ఇట్లా గేమ్స్ ఆడాలని ఎక్కడికి వెళ్ళలేదన్నమాట. అసలు మా బాబు పుట్టిన తర్వాతే, వాడు చిన్నోడు కదా, అందుకే వాడిని తీసుకుని కూడా మేము ఎక్కడికి వెళ్ళలేదన్నమాట. ఈసారి మా చెల్లి వచ్చింది కాబట్టి మా చెల్లి ప్లాన్ చేసిందనమాట, వెళ్దాం ఈసారి అని చెప్పి. సో వెళ్ళాము, చాలా బాగా ఎంజాయ్ చేసామన్నమాట. మరి మీకు కూడా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. Keep watching.